రాజకీయాల గురించి వీడియోలు చేయకూడదని గత కొంతకాలంగా మౌనంగా ఉన్న నాకు ఈ కూటమి నాయకులు చేసే ప్రసంగాలు, మాటలు, వాళ్ళ నిర్ణయాలు చూస్తుంటే మౌనంగా కూర్చోలేకపోతున్నాను. నిజానికి అంటే నా సామాజిక బాధ్యత, రాజ్యాంగం నా మీద పెట్టిన నా సామాజిక బాధ్యతను, లేకపోతే ప్రపంచంలో ఆలోచనాపరులు, మేధావి వర్గం మౌనంగా ఉండటము ప్రజాస్వామ్యానికి అరిష్టం. అంటే నన్ను నేనేదో మేధావిగా వర్ణించుకోవటం లేదు, నాకు నేను కూడా పబ్లిక్ ఒపీనియన్, పబ్లిక్ కొంత ఇన్ఫర్మేషన్ అందించగల శక్తియుక్తులు ఉన్నవారిగా గుర్తించి అనేక ఛానల్స్ వాళ్ళు పిలవటము, యూట్యూబ్ ఛానల్స్ ఛానల్స్లో కూడా కొంత నాకు ఫాలోయింగ్ ఉండటం వల్ల నేను మౌనంగా ఉండటం నా సామాజిక బాధ్యతను ఉల్లంఘించినట్లు అవుతుందేమో అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నిజానికి ఈ వీడియో చేయటం నాకు ఇష్టం లేదు. మనకి తెలుగులో ఒక సామెత ఉంది, పెట్టనమ్మ ఎలాగా పెట్టదు, పెట్టే ముండక ఏమైంది అని ఒక అడుక్కునేవాడు మాట్లాడాడంట. ఇప్పుడు కూటమి నాయకులు మాట్లాడే పద్ధతి, టీడీపీ నాయకుడు పట్టాభి మాట్లాడిన పద్ధతి అలాగే ఉంది. ఐదు ఏళ్లలో కేవలం ఐదు మెడికల్ కాలేజీలు నిర్మించి మిగిలిన పదకొండు కాలేజీలను జగన్ వదిలేశాడట. ఐదేళ్ళు లేవు పాపం ఆయనకి, మూడేళ్లే ఉన్నాయి. రెండు సంవత్సరాలు కరోనా మహమ్మారి వల్ల ఆయన ప్లానింగ్ అంతా కొంచెం డిస్టర్బ్ అయింది. అయినప్పటికీ మూడేళ్లలో అసాధారణమైన పద్ధతిలో మిషన్ మోడ్లో ఆయన మెడికల్ కాలేజీలు నిర్మించాడు. క్యూబాలో మెడికల్ ఎడ్యుకేషన్ వల్ల Cuba is now an exporter for medical staff, medical profession, డాక్టర్లను, నర్సులను ప్రపంచానికంతా ఎగుమతి చేసే పరిస్థితిలో ఉంది. కరోనా సమయంలో ఆయన వైద్యం యొక్క ఇంపార్టెన్స్ గుర్తించి అవి చేశాడు. అయినా దానిని కూడా విమర్శించడం అనేది తెలుగుదేశం నాయకులు మాత్రమే చేయగలరు. నిజానికి బీజేపీ వాళ్ళు కూడా ఈ స్థాయికి దిగజారని నేనేం సర్టిఫై చేయట్లేదు, కానీ వాళ్ళు కూడా ఇలాగే మాట్లాడుతుంటారు. వక్రీకరణ, విద్వేష, విష ప్రచారం చేయటంలో వారిని మించిన వారు లేరు. వీరి దగ్గర నిజానికి గోబెల్స్ తప్పకుండా కొన్ని పాఠాలు నేర్చుకునేవాడు, జీవించేవాడు, జీవించి ఉంటే వీళ్ళ దగ్గర శిష్యరికం చేయడానికి వచ్చేవాడు. ఆయన ఏమంటాడో చూడండి. ఐదు మెడికల్ కాలేజీలలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏడు వందల యాభై ఎంబీబీఎస్ అడ్మిషన్లు జరిగాయి. ఆ విషయాన్ని గుర్తించాలి. ఎంత మెడికల్ మెడి మెడిసిన్ చదవాలని అది చాలామంది విద్యార్థుల లక్ష్యం. అలాగే వారి తల్లిదండ్రులు కూడా ఈ పిల్లలు తమ పిల్లల్ని డాక్టర్ చేయాలని కలలు కంటూ ఉంటారు. మరి వారికి ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు సృష్టించినట్టు ఏమి కొంచెం positive contribution to the society అని అనుకోరా?
పదిహేను ఏళ్లుగా సీఎంగా చేసిన చంద్రబాబు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినా కట్టారా అనే ప్రశ్నకు పట్టాభి గారు ఏం సమాధానం చెప్తారో నాకు తెలియదు. ఎంతసేపు తన వాళ్లకు ఇచ్చి వాళ్లకు లబ్ధి చేకూర్చడం కాకుండా పేదలు చదువుకునే విధంగానైనా ట్రై చేశాడా? పులివెందుల మెడికల్ కాలేజీకి పోయిన ఏడాది యాభై సీట్లు ఇస్తామని ఎన్ఎంసి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ అంటే వద్దు అని చెప్పింది చంద్రబాబు కాదా? ఏ రాష్ట్రంలో అయినా ఏ ముఖ్యమంత్రి అయినా ఇలా చెప్తాడా? తాను చాలా విజనరీ ముఖ్యమంత్రిని అని చెప్పుకునే చంద్రబాబుకి మెడికల్ ఎడ్యుకేషన్ ప్రాధాన్యత తెలియదా? ఆయనకి పులివెందుల మీద ద్వేషం ఉండవచ్చు, రాజశేఖర రెడ్డి మీద నరనరాన ద్వేషం ఉండవచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి మీద కూడా ద్వేషం ఉండవచ్చు, ఇంకే లక్షణాలు ఉండవచ్చు. అంత మాత్రాన మెడిసిన్ చదువుకునే విద్యార్థులు అంటే పులివెందుల విద్యార్థులు మాత్రం అక్కడ చదువుకోరు కదా, అన్ని జిల్లాలకు చెందిన అన్ని వర్గాలకు చెందిన వారు చదువుకుంటారు కదా. కనీసం ఆ ఇంగితాన్ని ప్రదర్శించకుండా మెడికల్ సీట్లు వచ్చిన మెడికల్ సీట్లు వద్దని విజనరీ లక్షణం చంద్రబాబు గారికే ఉందే. అది చంద్రబాబు గారికి ఒక్కరికే ఉంటుంది, ఇంకెవ్వరికీ ఉండటానికి సాధ్యం కాదు. తెలుగుదేశం నాయకులు మాత్రమే ఇలా వ్యవహరించగలరు. గతంలో ఆంధ్రప్రదేశ్కి మెడికల్ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు ప్రైవేట్ రంగంలో ఏర్పాటు చేయకుండా అడ్డుకున్న చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ కూడా కొంత పాత్ర, సరస్వతిని అమ్ముకుంటారా అంటూ వీరంగాలు వేసిన ఆ పార్టీకి వారసుడిగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూడా మరి ప్ర ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడానికి ఆయనకి ఏమి కష్టం వచ్చింది? వీటిని ప్రైవేటు పరం చేయాల్సిన అవసరం ఏంటి? మన one of the best medical colleges మనకి గుంటూరులో ఉన్నది, మన వైజాగ్లో ఉన్నాయి, కాకినాడలో ఉన్నాయి. ఇవన్నీ ఎంత అద్భుతమైన మెడికల్ కాలేజీలు. అటువంటి మెడికల్ కాలేజీలను ప్రోత్సహించబోయి పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి ప్రారంభించి ఉంటే ఆంధ్రప్రదేశ్ డాక్టర్ల ఉత్పత్తి కేంద్రం, మెడికల్ హబ్గా తప్పకుండా అభివృద్ధి చెందేది. అలాంటి అవకాశాన్ని చేజేతిలో విడుస్తూ పీపీపీ అంటూ ఏదో పీపీ గానాలు చేస్తుంటాడు చంద్రబాబు నాయుడు గారు. జనం అంటే మరి ఆయన పీపీపీ శబ్దాలకి గంగిరెద్దుల్లా తల ఊపటానికి అలవాటు పడ్డారనుకోవాలా ఆంధ్రప్రదేశ్ జనం? ఎవరికి వాళ్ళ నిర్ణయించుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్లతో వైఎస్ జగన్ ప్రభుత్వం చేపట్టిన పదిహేడు కొత్త మెడికల్ కాలేజీల్లో రెండు వేల ఇరవై మూడులో అడ్మిషన్స్ మొదలైన ఐదు మినహాయించి పై పది ప్రైవేటు పరం చేస్తూ మంత్రివర్గం సమావేశం నిర్ణయించింది. ఈ ఈ పద్నాలుగు నెలల్లో రెండు పాయింట్ ఒకటి పది లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు ఇంకా ఐదు వేల కోట్లు అప్పు చేసి ఉంటే పది మెడికల్ కాలేజీలు పూర్తి చేయొచ్చు కదా. ఈ అప్పులన్నీ చేసి అమరావతి ఊబిలో వేస్తున్న చంద్రబాబు కనీసం ఇంగితం కూడా లేదని అనుకోవాలా? ఏటా పదిహేను వందల ఎంబీబీఎస్ సీట్లు పేద మెరిట్ స్టూడెంట్స్కు దక్కుతాయి కదా. ఇటువంటి ఆలోచన చంద్రబాబుకు రావా అసలు? అంటే ఆయన చుట్టూ ఉన్న నయా ధనిక వర్గం ఆలోచన ధోరణికి ఆయన బానిస అయిపోయాడు అనుకోవాలా? ఏదో చాలా విడ్డూరంగా ఉంది. అందువల్లనే నేను కొంచెం ఆవేశపడి ఈ ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఈ ఈ మెడికల్ కాలేజీ చాలా నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు చేస్తున్నారు. వాటి గురించి నేను పెద్ద పట్టించుకోలేదు. మెడికల్ కాలేజీల వ్యవహారాలు వచ్చిన తర్వాత నేను మౌనంగా ఉండలేక నా నా సామాజిక బాధ్యతను పౌరుడిగా, భారతీయ పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగిన వ్యక్తిగా నా ఆవేదనను ప్రజల ముందు చెప్పుకుంటున్నాను. రెండు వేల పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ జగన్ ప్రభుత్వం చేసిన పదిహేడు మెడికల్ కాలేజీల్లో పది ప్రైవేటు పరం చేస్తూ మంత్రివర్గ సమావేశం నిర్ణయం తీసుకుంది. ఇది ఏకగ్రీవంగా నిర్ణయం అయి ఉంటుంది. బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కూడా తల ఊపి ఉంటారు. ఇక టీడీపీలో కట్టుబానిసలుగా ఉన్న మంత్రుల గురించి వేరుగా చెప్పనవసరం లేదు. ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పర్వతి పార్వతీపురంలో పది వైద్య కళాశాలను పీపీపీలో చేపడతారు. ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల మెడికల్ కాలేజీను తొలి దశలో చేపడతారట. మిగతా ఆరు మెడికల్ కాలేజీను రెండో దశలో చేపడతారట. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది విద్యా సంవత్సరం నుంచి అడ్మిషన్లు జరిగే విధంగా ఈ కళాశాల నిర్మాణాలను పూర్తి చేస్తారు. వైద్య విద్య ప్రైవేటు పరం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారని వేరే చెప్పనవసరం లేదు. వాస్తవానికి గత సంవత్సరమే పులివెందుల, మార్కాపురం, మదనపల్లి, ఆదోని మెడికల్ మెడికల్ కళాశాలలు ప్రారంభం కావాల్సి ఉంది. పట్టాభి గారికి వాస్తవాలు తెలుసో తెలియదో మనకు తెలియదు. కాకపోతే ఏది పదకొండు ఐదుటిని పూర్తి చేసి పదకొండుని వదిలేశాడు, ఏదో తప్పు చేశాడు. పెట్టినమ్మ ఎలాగా పెట్టనమ్మ ఎలాగా పెట్టదు, పెట్టే ముండకు ఏమైనట్టుగా మాట్లాడుతున్నాడు పట్టాభి గారు. అయితే ప్రైవేటుకు కట్టబెట్టడం కోసం కుట్రపూరితంగా పులివెందులకు మంజూరైన అనుమతులను చంద్రబాబు ప్రభుత్వం రద్దు చేయించింది. గత ఏడాది నిలిచిన నాలుగు కళాశాలలకు అనుమతులు ఈ దఫా అయినా వస్తాయని, ఒక్కో చోట నూట యాభై చొప్పున ఎంబీబీఎస్ సీట్లు సమకూరుతాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆశించారు. గత విద్యా సంవత్సరం ఐదు కళాశాలలు ప్రారంభించాల్సి ఉండగా కూటమి ప్రభుత్వం కక్షపూరిత విధానాలతో కేవలం యాభై సీట్లతో పాడేరు వైద్య కళాశాలను మాత్రమే అనుమతులు దక్కాయి. అంటే రాయలసీమ మీద కోపమా, పులివెందుల మీద కోపమా మనకు తెలియదు. ఉత్తరాంధ్ర మీద మరి ప్రేమ ఎక్కువగా ఉందా ఏంటో కూడా మనకు తెలియదు. దీనితో ఏడు వందల ఎంబీబీఎస్ సీట్లు గత ఏడాది మన విద్యార్థులు కోల్పోయారు. ఈ వాస్తవాలు విద్యార్థి లోకం కూడా కదలాలి. కానీ విద్యార్థి లోకంలో విద్యార్థులు అసలు అంటే కళాశాలల్లో ఎన్నికలు లేకుండా చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారే. అందువల్ల అసలు విద్యార్థి లోకంలో చైతన్యం పూర్తిగా నశించిపోయిందని మనం భావించాలి. ముందస్తు ప్రణాళిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో పిడుగురాళ్ల, బాపట్ల, పార్వతీపురం, నర్సీపట్నం, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం కళాశాలలో ప్రారంభమైన వీటి ద్వారా పదిహేను పది వందల యాభై సీట్లకు సమకూరాల్సి ఉంది. అయితే వైద్య కళాశాల నిర్మాణం లాంటి గద్దెకెక్కిన రోజు నుంచే చంద్రబాబు నిలిపివేయించారు.
గతేడాది ప్రారంభానికి నోచుకొని నాలుగు కళాశాలతో పాటు ఈ ఏడాది ప్రారంభించాల్సిన ఏ ఏడులో ఏ ఒక్క కళాశాలకు అనుమతుల కోసం ఎన్ఎంసీకి దరఖాస్తు చేయలేదు. ఇది మరి పట్టాభి గారి దృష్టికి రాలేదా, లేకపోతే తెలుగుదేశం పార్టీ అందజేసిన పేపర్ని చదవటం మాత్రమే ఆయనకు పరిమితం అయ్యాడో తెలియదు మనకు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏడు వందల సీట్లు, రెండు వేల ఇరవై ఐదు ఆరులో పదిహేడు వందల యాభై సీట్లు, మొత్తంగా రెండేళ్లలో రెండు వేల నాలుగు వందల యాభై సీట్లను తెలుగు విద్యార్థులు కోల్పోవాల్సి వచ్చింది. ఆరోగ్యశ్రీకి తూట్లు. ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రభుత్వ ఆధ్వర్యం నుంచి ఇన్సూరెన్స్ కంపెనీల పరిధిలోకి తెస్తూ నిర్ణయం. అంటే రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరుతోటి దేశవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందిన అద్భుతమైన పథకాన్ని అమలు చేసి దాదాపు నలభై లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందించాడు. ఆయన చనిపోయిన నాటి నుంచి కాంగ్రెస్ వాళ్ళు కొంత దాన్ని నీరుగార్చారు. కేసీఆర్ ప్రభుత్వము తెలంగాణలో ఆరోగ్యశ్రీ గురించి చాలా మెచ్చుకోలుగా అసెంబ్లీలో మాట్లాడినా అమలులో మాత్రం ఈయన కూడా బిల్లులు చెల్లించకుండా నీరసపరిచాడు. దాదాపు అంటే ఒక దశలో ఆరు వందల కోట్లు బకాయిలు పెట్టాడు ప్రైవేటు మెడికల్ ప్రైవేట్ హాస్పిటల్స్కి. అందువల్ల వాళ్ళు వీటిని ఆరోగ్యశ్రీని హానర్ చేయటం మానేశారు. ఇక చంద్రబాబు గురించి వేరే చెప్పనక్కర్లేదు, ఆయన చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని మన అందరికీ తెలుసు కదా. ఇప్పటికే ఆరోగ్యశ్రీని బస్టు పట్టించిన కూటమి ప్రభుత్వం నెలకు మూడు వందల కోట్ల చొప్పున పదిహేను నెలల్లో నెట్వర్క్ ఆసుపత్రుల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లు బిల్లులు బకాయిలు పెట్టడం, ఆరోగ్య ఆసరాను ఎరగగొట్టడంతో వైద్య సేవలు నిలిచిపోతున్న పరిస్థితులు నెలకొంది. దీన్ని కూడా పవన్ ఆయన ఎవరిని ఆయన అప్పులు చేశాడు కాబట్టి మేము డబ్బులు కట్టలేకపోతున్నాం అని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మీద వ్యతిరేక ప్రచారం చేసే శక్తియుక్తులు మీడియా పెద్దలకు, ఈ రాజకీయ గెద్దలకు ఉన్నదని వేరే చెప్పనక్కర్లేదు. చంద్రబాబు ప్రభుత్వం రెండు పాయింట్ ఐదు లక్షల వరకు చికిత్సలకు మాత్రమే బీమా రూపంలో అందించనుంది. అంతకంటే ఎక్కువ ఖర్చు అయితే ఇన్సూరెన్స్ కంపెనీలకు ప్రభుత్వం రీయింబర్స్ చేస్తుందని చెప్తున్నారు. అంటే బీమా కంపెనీల దయాదాక్షిణ్యాల మీద ఆధారంగానే ప్రజలకు చికిత్సలు అందుతాయన్నమాట. ఆరోగ్యశ్రీతో వైఎస్ జగన్ ఆపన్న హస్తం ప్రజలకు అందించాడు. తండ్రి వారసత్వాన్ని కొంతమేర కొనసాగించాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల హామీల మేరకు అధికారంలోకి రాగానే ఐదు లక్షల లోపు వార్షిక ఆదాయం ఉన్న కుటుంబాలను పథకం పరిధిలోకి తెచ్చారు వైఎస్ జగన్. రెండు వేల పంతొమ్మిది ముందు వెయ్యి లోపు మాత్రమే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రిలో ఉండగా రెండు రెండు వేల మూడు వందల డెబ్బై ఒక ఆసుపత్రులకు ఈ పథకాన్ని విస్తరించారు. చికిత్స వ్యయం వ్యయ పరిమితిని ఐదు లక్షల నుంచి దేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై ఐదు లక్షలకు పెంచారు. టీడీపీ హయాంలో కేవలం పది వందల యాభై తొమ్మిది ప్రొసీజర్లతో అస్తవ్యస్తంగా ఉన్న ఆరోగ్యశ్రీని ప్రాణం పోసి ప్రొసీజర్లను వైఎస్ జగన్ ఏకంగా మూడు వేల రెండు వందల యాభై ఏడుకు పెంచారు.
ఈ ఐదేళ్లలో నలభై ఐదు పాయింట్ ఒకటి సున్నా లక్షల మందికి ఉచితంగా చికిత్సలు అందించారు. ఆ తండ్రి కాలంలో ఐదేళ్లలో నలభై లక్షలకు పైగా, నాకున్న సమాచారం ప్రకారం నలభై లక్షల మంది మెడికల్ ఇంటర్వెన్షన్ జరిగింది. శస్త్రచికిత్సలు జరిగిన ఇరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది కోలుకునే సమయంలో జీవన భృతికి ఇబ్బంది లేకుండా వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా కింద పద్నాలుగు వందల అరవై ఐదు కోట్లకు పైగా సాయం చేశారు. ఇవన్నీ ఇవి కాకుండా Jaganmohan Reddy village clinic concept తోటి అద్భుతమైన పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అంటే విదేశాల్లో చూసి ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ మరి ప్రజలకు ఎందుకు నచ్చలేదా? మరి ప్రజలకు అంటే ఉద్దానంలో కిడ్నీ వ్యాధి బాధితులు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, వాళ్ళ ఎమ్మెల్యేని ఓడించారంటే మరి ప్రజలు విష ప్రచారం వల్ల ఏ స్థాయిలో ప్రభావితం అవుతున్నారో వేరుగా చెప్పనవసరం లేదు. అంటే ఈ విష ప్రచారాన్ని కొంతైనా అడ్డుకోకపోతే నా సామాజిక బాధ్యతను నేను విస్మరించినట్లు అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను.